ఉసిరికాయ యొక్క ముఖ్యమైన ఔషధ గుణాలు. ఉసిరిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, చర్మకాంతిని మెరుగుపరుస్తుంది, జుట్టును కుదుళ్ల నుంచి బలోపేతం చేస్తుంది, జీర్ణ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది మరియు రక్తహీనత, రక్తపోటు, మధుమేహం వంటి అనేక వ్యాధులకు దివ్యౌషధంలా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో ఈ ఉసిరిని చర్మ ఆరోగ్యం, కంటి చూపు మెరుగుపరచడానికి, రక్తాన్ని శుద్ధి చేయడానికి ఉపయోగిస్తారు. ఉసిరిలో విటమిన్ సి యొక్క సహజ మూలం. ఇది శరీరాన్ని పునరుత్తేజం చేసి రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇందులో ఉండే ఫ్లావినాయిడ్లు మరియు పాలిఫెనాల్స్ వంటి బయో యాక్టివ్ సమ్మేళనాలు ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కొని కణాలను రక్షిస్తాయి. అధిక విటమిన్ సి, యాంటీబ్యాక్టీరియల్ గుణాల వల్ల జుట్టు రాలడాన్ని తగ్గించి, చుండ్రును నివారించి జుట్టును మూలాల నుంచి బలోపేతం చేస్తుంది. చర్మాన్ని కాంతివంతంగా చేసి వృద్ధాప్య ప్రక్రియను తగ్గించి యవ్వనంగా ఉంచడానికి ఉసిరి సహాయపడుతుంది. జీర్ణశయాంతర ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది మరియు కాలేయం, మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. బీపీ, మధుమేహం వంటి దీర్ఘకాలిక వ్యాధులను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఐరన్ కంటెంట్ ఉండటం వల్ల రక్తహీనతను నివారిస్తుంది. జ్ఞాపక శక్తిని పెంచడానికి, భావోద్వేగాలను సమతుల్యం చేయడానికి మెదడుకు టానిక్గా పనిచేస్తుంది. ఈ ఉసిరిని పచ్చిగా తినవచ్చు లేదా ఉసిరి పొడిని స్మూతీలు, టీలు, చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో కూడా ఉపయోగించవచ్చు. ఉసిరి రసం కూడా తీసుకోవచ్చు.